రాజమహేంద్రవరం శివారు దివాను చెరువు నుంచి ఏలూరు జిల్లా గుండుగొలను వరకు జాతీయ రహదారిపై ప్రమాదాలు నిత్యకృత్యమయ్యాయి. రహదారిపై ప్రమాద హెచ్చరిక బోర్డులు లేకపోవడం, అతివేగంగా వాహనాలు నడపడం, స్టాఫర్లు, బారికేడ్లు అస్తవ్యస్తంగా పెట్టడం ప్రమాదాలకు కారణాలవుతున్నాయి. తాజాగా రాజమహేంద్రవరం శివారు గోదావరి గామన్ వంతెన సమీపంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి ఓ యువతి చనిపోవడం, 25 మంది దాకా ప్రయాణికులు గాయపడడంతో ఈ రహదారి అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
విశాఖ విజయవాడ మధ్య 16వ నంబర్ జాతీయ రహదారి రాజమహేంద్రవరం దివాన్ చెరువు కూడలి నుంచి దూరం తగ్గించేందుకు గామన్ బ్రిడ్జ్ మీదుగా ప్రత్యేకమైన బైపాస్ రహదారి ఏర్పాటైంది. గత పుష్కరాల సమయంలో ఇది వాహనదారులకు అందుబాటులోకి వచ్చింది. దివాన్ చెరువు 0 పాయింట్ నుంచి గోదావరి గామన్ వంతెన మీదుగా ఈ రహదారి ముందుకు సాగుతుంది. కొవ్వూరు మీదుగా గుండుగొలను వద్ద తిరిగి 16వ నంబర్ జాతీయ రహదారి వైపు వాహనదారులు ప్రవేశిస్తారు. అయితే ఈ దివాన్ చెరువు కూడలి వద్ద నుంచి గామన్ బ్రిడ్జి వరకు ఈ రహదారి చాలా సున్నితంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇక్కడ గుంటలు ధ్వంసమైపోవడంతో నిత్యం మరమ్మతులకు గురవుతూ ఉంటుంది. గత పుష్కరాల సమయంలో కూడా అప్రోచ్ రహదారి పూర్తిగా దెబ్బతినడంతో ఆ తర్వాత చాలా రోజులు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రస్తుతం అయితే మళ్లీ గుంతలు ఏర్పడటంతో దాన్ని మరమ్మతులు చేశారు. తాజాగా కొంతమూరు కోలమూరు మధ్య రాత్రి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కూడా ఈ రహదారి మరమ్మతుల సమయంలోనే ప్రమాదానికి గురై ఒక ప్రయాణికురాలు చనిపోవడం, 25 మంది వరకు గాయపడటం జరిగింది. అయితే తరచూ మరమ్మతులు గురవటం, సరైన హెచ్చరిక బోర్డు లేకపోవటం వల్ల వాహనదారులు వేగంగా వెళ్లేవాళ్ళు ప్రమాదానికి గురవుతున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. దివాన్ చెరువు గుండుగొలను రహదారిలో తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. NHAI కొన్ని జాగ్రత్తలు తీసుకోవటంలో విఫలమవుతోంది. వేగ నియంత్రణతో పాటు ఎక్కడికక్కడ సూచిక బోర్డులు కూడా ఏర్పాటు చేయడంలో విఫలమవటం వల్లే ఇలా జరుగుతున్నాయని గతంలో కూడా విమర్శలు వచ్చాయి. దేవరాపల్లి, నల్లజర్ల, కొవ్వూరు పరిధిలో కూడా ప్రమాదాలు జరిగి గతంలో వాహనదారులు చనిపోయిన పరిస్థితి ఉంది. రాత్రి కూడా రాజమహేంద్రవరం గ్రామీణ ప్రాంతంలో ఈ రహదారిలో, జాతీయ రహదారిలో జరిగిన ప్రమాదంలో 40 మందితో వెళ్తున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ఒక్కసారిగా డివైడర్ మారుతూ అదుపు తప్పి బోల్తా కొట్టడంతో 25 మంది వరకు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఒక యువతి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈ బస్సే మనం చూడవచ్చు. ఒక్కసారిగా అదుపు తప్పి బోర్లాబడి కింద పడిపోయింది. అయితే రోడ్డుకి అడ్డంగా మరమ్మతులు చేసే క్రమంలో బారికేడ్లు పెట్టడం వల్ల అతి వేగంగా వచ్చిన బస్సు చూసుకొని తిరిగి డివైడర్ మారే క్రమంలోనే ఈ ప్రమాదం జరిగినట్టు కూడా ప్రాథమికంగా అధికారులు కూడా గుర్తించారు. ప్రధానంగా గామన్ వంతెన సమీపంలో పుష్కరాల సమయం నుంచి కూడా ఈ అప్రోచ్ రహదారి పూర్తిగా గుంటలమయంగా మారిపోవటం, గతంలోనూ పూర్తిగా రోడ్డును తవ్వేసి మళ్ళీ పునర్నిర్మించారు. అయినా కూడా ఎప్పటికప్పుడు గుంతలు పడటంతో వేగంగా వచ్చే వాహనాలు ఒక్కసారిగా గోతుల్లో పడి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఈ రహదారిలో 60 కిలోమీటర్లు మాత్రమే వేగ పరిమితి ఉంది. అయితే 120 కిలోమీటర్లు దాటి కూడా వాహనదారులు అతి వేగంగా వెళ్ళటం కూడా ప్రమాదానికి ప్రధాన కారణంగా మనం చెప్పవచ్చు. దీనికి సంబంధించి వాహనదారులకు ఎక్కడికక్కడ పూర్తి వేగ నియంత్రణ వహించేలా పోలీస్, రెవెన్యూ అలాగే రవాణా శాఖతో పాటు ఎన్హెచ్ఐ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. గుండుగొలను దివాన్ చెరువు జాతీయ రహదారి ప్రాంతంలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత వివిధ ప్రభుత్వ శాఖలపై ఉంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.